హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మహిళలు కానీ ఇవి కానీ పాటించారనుకోండి, ఆ ఇల్లు lakshmi నివాసమే. మరి ఆ ఏవి పాటిస్తే మరి lakshmi మన ఇంట్లో ఉంటుంది అని మహిళలు గుర్తించుతారో ఖచ్చితంగా అవి పాటించండి, lakshmi నివాసం ఉంటుంది. ఇల్లును చూసి ఇల్లాల్ని చూడాలి అన్నారు మన పెద్దలు. ఈ సామెత ఊరికే అనలేదు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మహిళలు తమ రోజువారీ కార్యక్రమాలను ఓ క్రమపద్ధతిలో చేస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుందట. రోజు మహిళలు ఇలా చేస్తే పేదరికం ఇంటి నుంచి పలాయనం చిత్తగించడం ఖాయం. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్ర lakshmi వెంటాడుతుంది. ఇంటిని శుభ్రం చేసిన వెంటనే స్నానం చేయాలి. లేటుగా స్నానం చేస్తే ఇంట్లో పేదరికంతో పాటు వంటికి బాధలు తప్పవు. కుటుంబానికి వండి పెట్టడం దేవుడికి వంట చేసినట్లే కాబట్టి వంటింట్లోకి ప్రవేశించే ముందు స్నానం చేసి తర్వాత వంట ప్రారంభించాలి. దైవ ప్రార్థన చేసిన నైవేద్యం సమర్పించిన తర్వాతే ఏదైనా స్వీకరించాలి. ఫుల్గా లాగించేసి దేవుడికి నమస్కారం చేస్తే లక్ష్మీదేవి కలత చెంది ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. సూర్యాస్తమయం అయ్యాక తలదువ్వడం చేయరాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. మహిళలు ఎప్పుడూ కోపం చిరాకుతో ఉండే ఇంట్లో సంతోషమే ఉండదు. అందుకే చీటికి మాటికి చిరాకు పడకుండా సహనంతో వ్యవహరించాలి. ఇలాంటి కొన్ని చిన్న చిన్న కిటికలు పాటిస్తే మీ ఇల్లు lakshmi నివాసంగా మారడమే కాదు, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో వెలిగిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి మహిళలు మరి ఇవి పాటించండి, మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను.